హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో Gemini AI Proని యూస్ చేసి నేను వీడియోస్ని ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి, అలాగే ఎలాంటి పేమెంట్ లేకుండా ఫ్రీగా ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా ఈ వీడియోని అయితే చూడండి. చూసిన తర్వాత నేను ఈ వీడియోని ఏ విధంగా జనరేట్ చేశాను అనేది స్టెప్ బై స్టెప్ మీకు
ఒక ప్రశాంతమైన గ్రామ రోడ్డుపై గోవు ఆనందంగా నడుస్తూ వెళ్తుంది. దానికి తెలియకుండా రెండు కోతులు ప్లాన్ వేసుకుంటున్నాయి. అంతలోనే పిడుగులా ఆ రెండు కోతులు గోవు ముందుకు దూకేశాయి. భయపడ్డ గోవు హో అయ్యో అని జారిపడిపోయింది. గిరగిరా తిరుగుతూ దుమ్ము రేగేలా రోడ్డుపై రోల్ అయింది. కోతులు అయితే నవ్వుకుంటూ పెంట చెక్కలయ్యాయి. కానీ ఒక్కసారిగా గోవు లేచి నిలబడి కోపంగా కళ్ళు పెద్దవి చేసి ముక్కు నుండి ఆవిరి బయటకు వస్తుంది. అప్పుడే కోతులకు అర్థమైంది, అయ్యో తప్పించుకుందామని చెట్ల మీద ఎగిరిపోతూ పారిపోయాయి. గోవు మాత్రం వీళ్ళ వెంటే పరిగెడుతుంది. కాసేపటికి కోతులు కనిపించక గోవు మళ్ళీ ప్రశాంతంగా రోడ్డుపై నడుస్తూ వెళ్ళిపోయింది. ఏం జరగలేదు అన్నట్టుగా నడుస్తుంది.
చూసారు కదా ఈ వీడియోనైతే చూడండి. ఈ వీడియోకి మనం ఎలాంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా మనం Gemini AI Proని యూజ్ చేసి మనం ఈ వీడియోని అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నానని ఎలాంటి పేమెంట్ చేయలేదు దీనికి. సో Gemini AI Proలో మనకి 0 పేమెంట్ 1 మంత్ వరకు ఫ్రీ ఉంది అనమాట. సో నేనైతే దాన్ని యూజ్ చేసుకొని సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఆస్క్ జెమినీ అని ఉంది కదా. ఇక్కడ మనకి ఇప్పుడు ఇమేజ్ని జనరేట్ చేయాలి అంటే ముందుగా ఒక స్టోరీ అయితే కావాలి కదా. నేను ఇందాక ఒక స్టోరీ తీసుకున్నాను కదా, అది ఇక్కడ చాట్ జీపీటీలో అయితే తీసుకున్నాను అన్నమాట. సో చాట్ జీపీటీకి ఇక్కడ చెప్పాను నేను, నాకు ఒక కార్టూన్ స్టోరీ కావాలి సో అండ్ సో అని చెప్పేసి ఇలా అడిగాను అన్నమాట. సో నాకు ఈ విధంగా స్టోరీని అయితే ఇచ్చేసింది. Funny and unexpected animal story అనేసి ఇక్కడ మనకు ఒక స్టోరీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ స్టోరీని నేను సీన్ బై సీన్ కావాలి అనేసి అడిగాను. నాకు ఏంటంటే క్యారెక్టర్ కన్సిస్టెన్సీ కూడా కావాలి. సో నాకు ఇప్పుడు ఇక్కడ ఉంది కదా 3D యానిమేటెడ్తోని నాకు క్యారెక్టర్ కన్సిస్టెన్సీ బ్లాక్లో ఇవ్వమని చెప్పేసి అడిగాను. నాకు ఎలా ఇచ్చిందంటే ఇక్కడ చూడండి, 3D cartoon animation అని చెప్పేసి బ్రైట్ లైటింగ్ అనేసి స్మూత్ టెక్స్చర్ కావాలి. అలాగే కవ్ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్లో ఉండాలి and big expressive eyes, small bell on neck అని ఇక్కడ క్యూట్ అరౌండ్ బాడీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాను నేను. సో దానికి రిలేటెడ్గానే మనకి ఇక్కడ స్టోరీకి క్యారెక్టర్ కన్సిస్టెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో అలాగే నాకు 2 మంకీస్ కావాలి. అందులో 2 మంకీస్కి ఎక్స్ప్రెషన్స్, ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చానమాట.
సో దానికి ఇక్కడ రిలేటెడ్గా మనకి క్యారెక్టర్ కన్సిస్టెన్సీ బ్లాక్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నేను ఈ క్యారెక్టర్ కన్సిస్టెన్సీ బ్లాక్ని అండ్ అలాగే సీన్ బై సీన్ ప్రాంప్ట్ని ఇవ్వమని చెప్పాను. ఇక్కడ చూడండి, సీన్ బై సీన్ ప్రాంప్ట్ కూడా ఇచ్చేసింది అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఈ క్యారెక్టర్ కన్సిస్టెన్సీ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని నేను కాపీ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, స్టైల్ అనేది 3D cartoon animation అనేసి ఇచ్చాను కదా, దీన్ని కాపీ చేసుకున్నాను. కాపీ ఇక్కడ నోట్ ప్యాడ్లో అయితే నేను సేవ్ చేస్తున్నాను అనమాట. అలాగే మళ్ళీ ఇమేజ్ ప్రాంప్ట్ ఉంటుంది కదా, ఇమేజ్ ప్రాంప్ట్ని కూడా నేను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇమేజ్ ప్రాంప్ట్ని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇమేజ్ ప్రాంప్ట్ని కూడా నేను సేమ్ మళ్ళీ నోట్ ప్యాడ్లో అయితే సేవ్ చేస్తున్నాను. ఇక్కడ పేస్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా నేను మళ్ళీ కాపీ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కాపీ చేసి ఇక్కడ జెమినీ యాప్ని అయితే ఓపెన్ చేసి ఇందులో పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో నాకు పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఏం అడుగుతున్నా నేను, క్రియేట్ అండ్ ఇమేజ్ అని చెప్పేసి అడుగుతున్నాను. సో మనకి ఇప్పుడు ఇమేజ్ అయితే జనరేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా ఫాస్ట్గానే వస్తుందన్నమాట. ఇప్పుడు లోడింగ్ అవుతుంది చూడండి, ఇమేజ్ అనేది జనరేట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇమేజ్ అనేది జనరేట్ అయిపోయిందన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఎలా అయితే ఇచ్చానో నాకు సేమ్ అలాగే ఇమేజ్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఈ ఇమేజ్ని ఏం చేస్తానంటే నేను మళ్ళీ దీనికి యానిమేషన్, ఇప్పుడు ఈ ఇమేజ్ మనకి వీడియో రూపంలో కన్వర్ట్ అవ్వాలి అంటే మనకి దీనికి ఒక యానిమేషన్ ప్రాంప్ట్ కూడా కావాలన్నమాట. సో యానిమేషన్ ప్రాంప్ట్ కోసం నేను మళ్ళీ చాట్ జీపీటీలోకి అయితే వెళ్తాను. యానిమేషన్ ప్రాంప్ట్ని ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు యానిమేషన్ ప్రాంప్ట్ని అయితే నేను ఇక్కడ తీసుకుంటాను. చూడండి, యానిమేషన్ ప్రాంప్ట్ అనమాట ఇది. సో యానిమేషన్ ప్రాంప్ట్కి కూడా మనం కన్సిస్టెన్సీ బ్లాక్ అనేది తీసుకోవాలి. అయితే ఇక్కడ కాపీ చేస్తున్నాను. కాపీ చేసిన తర్వాత మళ్ళీ నోట్ ప్యాడ్లో అయితే నేను సేవ్ చేస్తున్నాను. చూడండి, పేస్ట్ చేశాను ఇక్కడ. సేమ్ మళ్ళీ అలాగే సీన్, యానిమేషన్ సీన్ ఉంది కదా, ఇక్కడ యానిమేషన్ ప్రాంప్ట్ ఉంది కదా, యానిమేషన్ ప్రాంప్ట్ని కూడా నేను మళ్ళీ కాపీ చేస్తున్నాను. చూడండి, యానిమేషన్ ప్రాంప్ట్ని కూడా నేను కాపీ చేశాను. ఇక్కడ మళ్ళీ నోట్ ప్యాడ్లో అయితే పేస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ కాపీ చేసి ఇదంతా కూడా మళ్ళీ కాపీ చేస్తున్నాను. కాపీ చేసిన తర్వాత నేను మళ్ళీ జెమినీలోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ ఇమేజ్కి నేను వీడియోని జనరేట్ చేయడం కోసం ఇదైతే మళ్ళీ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నానంటే create an animation or video, ఏదైనా పర్లేదు, క్రియేట్ ఏ వీడియో. సో వీడియోని అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఈ విధంగా వీడియో అనేది మనకి జనరేట్ అవ్వడం జరుగుతుంది. వీడియో అనేది జనరేటింగ్ అవుతుంది, కాస్త టైం తీసుకుంటుందన్నమాట.
చూసారు కదా, వీడియో అనేది ఈ విధంగా మనకి జనరేట్ అయిపోయిందన్నమాట. సో ఇలాగే మనం వన్ బై వన్ క్లిప్స్ని అయితే మనం ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. సో నేను నెక్స్ట్ సీన్ ఇక్కడ అలాగే సేమ్ యాజ్ it is మళ్ళీ నెక్స్ట్ సీన్ కోసం ఏం చేస్తున్నాను, నేను ఇక్కడ మళ్ళీ చాట్ జీపీటీలోకి వెళ్తున్నాను. చాట్ జీపీటీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఇమేజ్ కావాలి కదా, సో ఇమేజ్ కోసం అని ఇక్కడ చూడండి ఇమేజ్ ప్రాంప్ట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇమేజ్ ప్రాంప్ట్కి కన్సిస్టెన్సీ బ్లాక్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూడండి కన్సిస్టెన్సీ బ్లాక్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ కాపీ చేశాను, అలాగే మళ్ళీ సేమ్ యాజ్ it is ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను అనమాట నోట్ ప్యాడ్లో. ఇక్కడ చూడండి పేస్ట్ చేసుకున్నాను. మళ్ళీ ఇమేజ్ ప్రాంప్ట్ సీన్ 2 ఉంది కదా, సో సీన్ 2లోకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ దీన్ని కూడా అలాగే కాపీ చేస్తున్నాను, మళ్ళీ సేమ్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఏం చెప్తున్నాను, క్రియేట్ అన్ ఇమేజ్ అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఇమేజ్ని అయితే క్రియేట్ చేసుకుంటున్నాను. సో చూడండి ఇక్కడ ఇమేజ్ అయితే మనకి జనరేట్ అయిపోయింది అనమాట. సో ఇమేజ్ అనేది ఈ విధంగా వచ్చి సెకండ్ సీన్కి మనం ఇచ్చినట్టుగా మనకి ఇక్కడ 2 మంకీస్ అయితే మాట్లాడుకుంటున్నట్టుగా మనకి ఇమేజ్ ప్రాంప్ట్ అనేది రావడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాను, మళ్ళీ నేను వీడియోలోకి కన్వర్ట్ చేసుకోవాలి కదా. సో వీడియో జీపీటీలోకి వెళ్దాము. ఇక్కడ సీన్ 2 ఉంది కదా, ఇక్కడ యానిమేషన్ ప్రాంప్ట్ ఉంది, సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి యానిమేషన్ ప్రాంప్ట్ని సెలెక్ట్ చేసుకొని క్యారెక్టర్ కన్సిస్టెన్సీ బ్లాక్ని ఎవ్రీ సీన్కి మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ దీన్ని కాపీ చేసుకున్నాను కదా, మళ్ళీ నోట్ ప్యాడ్లోని పేస్ట్ చేసుకోవడం కోసం నోట్ ప్యాడ్ని అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ మళ్ళీ పేస్ట్ చేస్తున్నాను. తర్వాత యానిమేషన్ ప్రాంప్ట్ ఉంది కదా, దీన్ని కూడా కాపీ చేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కాపీ చేసుకోవాలన్నమాట. ఇదంతా కాపీ చేసుకొని మళ్ళీ సేమ్ జెమినీ యాప్ని ఓపెన్ చేసి జెమినీ యాప్లోకి వెళ్ళి ఇక్కడైతే ఇవ్వాలి, ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత మనం జనరేట్ చేసుకున్నటువంటి ఇమేజ్ ఉంది కదా, ఇమేజ్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఇందాకటి ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ని అయితే ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. ఇమేజ్ని కాపీ చేసి నేను ఇక్కడ పేస్ట్ చేశాను. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాను, create a video అని చెప్పి టైప్ చేశాను. ఇప్పుడు దీన్ని వీడియోలోకి కన్వర్ట్ చేసుకుందాం. చూడండి వీడియోలోకి కన్వర్ట్ అయిపోతుంది, కాస్త టైం తీసుకుంటుంది. చూస్తారు కదా, చూడండి ఇక్కడ ఇదైతే వీడియోలోకి కన్వర్ట్ అయిపోయింది అనమాట. చూడండి ఈ విధంగా వీడియో రెండు కోతులు ఆవు గురించి ప్లాన్ వేసుకున్నట్టుగా మనకి ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. ఈ విధంగా మనం సేమ్ ఇలాగే సీన్ బై సీన్ ఇమేజ్ ప్రాంప్ట్లని అలాగే యానిమేషన్ ప్రాంప్ట్లని యూజ్ చేసుకొని వీడియోని అయితే మనం జనరేట్ చేసుకోవచ్చు. చూడండి నేను ఒక్కొక్కటిగా అన్ని సీన్స్కి ఇమేజ్ ప్రాంప్ట్లని, ఇమేజెస్ని అండ్ అలాగే వీడియోస్ని కూడా జనరేట్ చేశాను. చూడండి ఈ విధంగా వస్తుందన్నమాట.
వీడియోస్ని అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇదండి. ఈ విధంగా సేమ్ ఇలాగే వన్ బై వన్ మనం చేసుకోవాలన్నమాట. క్రియేట్ చేసుకొని అండ్ దాన్ని అండ్ వీడియోలోకి కన్వర్ట్ చేసుకోవాలి. ఇలాగ చూడండి, నేను వన్ బై వన్ సేమ్ ఇలాగే అన్నీ ఆల్రెడీ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి వీడియో లెంత్ అవుతుంది. సో దానికోసమనే నేను ముందుగా ఇవన్నీ చేసి పెట్టుకున్నాను. సో ఈ విధంగా మనం వీడియోని అయితే జనరేట్ చేసుకోవచ్చు అండి. మనం 1 మంత్ వరకు ఫ్రీగా ఈ యాప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే 1 మంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక మెయిల్ ఐడితో సేమ్ ఇలాగే మళ్ళీ జీరో పేమెంట్తో సబ్స్క్రిప్షన్ తీసుకొని 1 మంత్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఈ జెమినీ ఏఐ యాప్ని అయితే మనం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.